సందులోకి వెళ్ళారు, టైం అయిపోతుందని. ఎవడో పైనుంచి ఆ పక్కనున్న అపార్ట్మెంట్ లో మూడో అంతస్తులోంచి తాగేసిన కోడిగుడ్లని పైకి విసిరాడు. ఒక కోడిగుడ్డు డౌన్ వచ్చి మీ తలకి తగిలింది. దానికి ఉన్నటువంటి ఏదో సొన మీకు అంటుకుంది. మీరు ఒకసారి స్కూటర్ ఆపి, ఏమమ్మా ఇలాంటి పని చేసి ఏదో పొరపాటు అయిపోయిందండి, చూడలేదు, క్షమించండి అంది ఆవిడ. మీకు విజ్ఞానం ఉన్నవాళ్ళు కాబట్టి ఇంకంతకన్నా మాట్లాడలేదు, క్షమించండి అన్న తర్వాత ఆవిడ పిల్లాడితో గ్లాసు నీళ్లు పంపించింది, కడిగేసుకున్నారు. స్కూటర్ ఆపలేదా? మీ తల మీద ఏదో పడకూడనిది పడలేదా? మీరు దాన్ని కడుక్కోలేదా? మీ మనస్సులో వ్యగ్రత పొందలేదా? మీరు మళ్ళీ తిరిగి వెళ్ళలేదా? ఇవన్నీ జరిగాయి. ఏది తప్పిపోయింది? హాస్పిటల్కి వెళ్ళడం అన్నది తప్పిపోయింది. ఇది మీకు తెలుసా? ముందు సందులోకి వెడితే ప్రమాదం జరిగి ఉండేది, రెండో సందులోకి వెళ్ళడం వల్ల నేను ఇవాళ రక్షింపబడ్డానని మీకు తెలుసా? లేకపోతే భగవంతుడు అయ్యో వీడికి గుర్తించట్లేదు, నేను వచ్చి వీడికి ఒకసారి చెప్పొద్దామని వచ్చి చెప్తాడా? చెప్పక్కర్లేదు. ఇది పూనిక.